Hello everyone, welcome back to my channel. ఖమ్మంలో కమర్షియల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇదేనండి ప్రాపర్టీ. ఇప్పుడు ఈ ప్రాపర్టీ ప్రైస్, డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి, గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ మనకి త్రీ బిహెచ్కే పోర్షన్ అండి. ఆఫీస్ పర్పస్ అయితే మీకు యూజ్ అవుతుందన్నమాట. ఇది వచ్చేసి త్రీ బిహెచ్కే అనమాట గ్రౌండ్ ఫ్లోరు. చూస్తున్నారు కదండి, స్టార్టింగ్ వచ్చేసి మినీ హాల్ అయితే వచ్చిందనమాట. అది వచ్చేసి మనకి రిసెప్షన్ స్పేస్ అనమాట. మెయిన్ హాల్, ఇవన్నీ కూడా బెడ్రూమ్స్ అండి. ఈ ప్రాపర్టీ టోటల్గా త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో అయితే ఉంటుందండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్కి బిల్టప్ ఏరియా వచ్చేసి టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ అయితే వచ్చిందండి. నెక్స్ట్ మనకి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి పెంట్ హౌస్ అయితే ఉంటుందండి. ఇది మీకు ఆఫీస్ పర్పస్ కూడా యూజ్ అవుతుందండి. ఇది వచ్చేసి కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి మనకి near main Wyra road, Khammam అండి. ఇదంతా కూడాను సరౌండింగ్స్ అండి. నెక్స్ట్ మనకి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి పెంట్ హౌస్ అయితే వచ్చిందండి. పెంట్ హౌస్ వచ్చేసి మనకి హాల్ అయితే ఉంటుంది. పెంట్ హౌస్కి బిల్టప్ ఏరియా వచ్చేసి థౌజండ్ ఎస్ఎఫ్టీ అయితే వచ్చిందండి. ఇదే అనమాట పెంట్ హౌస్. ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి two point two five C R అండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే మీరు కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మేము కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తామండి, కాల్ చేయండి. చూసారు కదా, ఈ కమర్షియల్ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే మీరు కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి, కాల్ చేయండి. ఇంకా మీకు ఖమ్మంలో ఇండిపెండెంట్ హౌసెస్ కానీ విల్లాస్ కానీ మీరు కొనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.